తాజాగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై, అర్చకులపై వరుస పెంటి దాడులు జరగడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి చేతగానితనం, అదేవిధంగా హిందువులపైన ఈయనకి ఏమాత్రం ప్రేమ ఉందో అర్చకులపైన ఏ విధంగా దాడి చేపిస్తున్నాడు చూస్తున్నాం. ఈరోజు కాకినాడలో జరిగిన సంఘటన అనేది నిజంగా ఒక భావోద్వేగానికి గురైన సంఘటన. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే హిందూ దేవాలయాలపైన గత 5 ఏళ్లుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఏంటంటే అర్చకులపైన కూడా దాడి జరుగుతూ ఉందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రౌడీయిజం ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి గమనించవచ్చు. ఏంటంటే యథా నాయకు యథా రాజా తదా ప్రజ అంటారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యథా నాయకుడు తదా క్యాడర్ అన్న విధంగా ఉంది. ఏ విధంగా అంటే అన్న చిన్న వైసీపీ నాయకులు ఏ విధంగా తయారయ్యారంటే మా నాయకుడు హత్యలు చేశాడు, మేము చేస్తే తప్ప, ఆ విధంగా వీళ్ళు వైసీపీ రౌడీలు విర్రవీగుతూ సామాన్యులపైన దాడులు చేస్తూ ఉన్నారు. ఒకరిపైన ఇద్దరిపైన కాదండి, రాష్ట్రంలో అనేక మంది అర్చకులపైన ఈ విధంగా దాడులు చేస్తున్నారు. వేదాలు చదివి వాళ్ళు ఎల్లప్పుడూ భగవంతుని సేవలో ఉండాలనుకుంటారు. అలాంటి వ్యక్తులు పైన కూడా వీళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారంటే వీళ్ళు ఏ విధంగా దిగజారిపోయి ఉన్నారు? ఏంటంటే వేదాలు చదివి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తారు బ్రాహ్మణులు, అర్చకులు. వాళ్ళకేంటంటే కల్మషం ఉండదు, ప్రతి ఒక్కరిని ఆనందంగా వాళ్ళకి తెలిసింది ఏంటంటే 10 మందిని దీవించడం, దేవుని సేవలో వాళ్ళు ఎల్లప్పుడూ ఉంటూ 10 మందిని దీవిస్తారు. అలాంటి బ్రాహ్మణుల పైన కూడా ఈ విధంగా దాడి చేస్తున్నారంటే వీళ్ళు ఏ విధంగా ఉండొచ్చు?
ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని బ్రాహ్మణులపై ఈ రకమైన దాడుల్ని రానున్న రోజుల్లో కానీ ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనం. ఎందుకంటే వీళ్ళ నాయకుడు గొడ్డలి పోట్లేశాడు. అదేవిధంగా వీళ్ళ పార్టీ కార్యకర్తలు ఏం చేస్తూ ఉన్నారు? అర్చకులపైన, సామాన్యులపైన, ఇలాంటి వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు దిగజారి. భగవంతుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఉండే అలాంటి వ్యక్తులపైన కూడా ఇంగిత జ్ఞానం అనేది లేకుండా, కాస్త కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వీళ్ళు హిందూ ఆలయాలపైన ఈ విధంగా ఆధిపత్యం చలాయించే క్రమంలో ఏ విధంగా అంటే ఈ విధమైన దారుణాలు కొడిగడుతూ ఉన్నారు. ఇది ఒకటే కాదండి, ఏంటంటే ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే శివలింగం పైన ఆయన పాలు తెచ్చాడంటే అదేదో పూజారి సక్రమంగా పోయలేదని చెప్పి ఈ విధంగా ఇష్యూ చేశారు. అంటే ఒక్కటి చూడండి మీరు, ఒక్కసారి మీరు గ్రహించండి, ఇక్కడ అర్చకులు అనే వాళ్ళు వాళ్ళకి తెలుసు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదు, ఏ విధంగా ప్రాసెస్ చేయాలనేది. ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటే ఇతను కావాలనే నువ్వు ఈ విధంగా చేయలేదని చెప్పి పిలిచి కాళ్లతో దాన్ని ఈ విధంగా ఒక బ్రాహ్మణుణ్ణి ఈ విధంగా చేశారంటే వాళ్ళు ఏ విధమైన పాపాలు వీళ్ళకి అంటగట్టుకుంటాయి?
ఇప్పటి వరకు ఇలా ఒకటి కాదు రెండు కాదు కోకొల్లలుగా ఇలాంటి చర్యలు జరుగుతున్నప్పుడు కూడా గవర్నమెంట్ ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోవడం లేదు?
వాళ్ళ పార్టీ నాయకులు కదండి. ఎందుకంటే వీళ్ళకేంటంటే మన తన అనే భావన ఎక్కువ. ఎందుకంటే సొంత చిన్నాన్నే చంపించుకుంటారు పదవుల కోసం. సొంత చిన్నాన్నే పదవుల కోసం చంపించుకున్న వ్యక్తులకి ఇంకా మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తారా? ఒక్కసారి ఆలోచిద్దాం. సొంత ఇంట్లో చిన్నాన్నని అదేవిధంగా సొంత చెల్లెల్ని అవమానించే వాళ్ళు వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తారా? ఇంకొకటి, కరోనా సమయంలో ఎంతోమంది అర్చకులు కొంతమంది చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలను ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకోలేదు. ఒకటి. ఇంకొకటి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈరోజు కాకినాడలో జరిగిన ఒక సంఘటనే కాదు, దాదాపుగా వందల సంఖ్యలో ఇలాంటి సంఘటనలు జరిగాయి. దాంట్లో కొన్ని ఉదాహరణలు చూద్దాం. జగన్ రెడ్డి జగన్ రెడ్డి పాలనలో హిందూ దేవాలయపై అర్చకులపై దాడులు నిత్యకృత్యమయ్యాయి. ఏ విధంగా అంటే బాధిత అర్చకులు ఫిర్యాదు చేసినా కానీ ఈ 5 ఏళ్లలో ఒక్కరిపైన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పంచరామ క్షేత్రమైన సోమేశ్వర స్వామి ఆలయ అర్చకుడు యజ్ఞోపవీతాన్ని వైసీపీ నేత యుగంధర్ తెంచేశాడు. ఆ దారుణంపై ప్రశ్నించిన వాళ్ళపైన కేసులు పెట్టారు. అంటే ఇక్కడ చూడండి, యజ్ఞోపవేతం అనేది బ్రాహ్మణులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ యజ్ఞోపవేతం అనేది వాళ్ళు సాక్షాత్తు ఆ బ్రహ్మ విధంగా భావించి ఆ విధంగా చూస్తారు. అలాంటి దాన్నే తెంపేశారంటే వీళ్ళ అహంకారం ఏ లెవెల్లో ఉంది ఒక్కసారి ఆలోచించాలి ప్రజలంతా. అదేవిధంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్నూలు జిల్లా ఓంకార క్షేత్రంలో భక్తుల రద్దీ దృష్ట్యా టికెట్ జారీ విషయంలో గొడవ జరిగి ఆలయ అర్చకులపై ఆ ఆలయ చైర్మన్ ప్రతాప్ రెడ్డి దాడి చేశాడు. దానిపైన ఇప్పుడు వరకు చర్యలు తీసుకోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. నరసారావుపేటకు సంబంధించిన త్రికోటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన ఓ వైసీపీ నేత ఆలయంలో తనకు మర్యాద చేయలేదని చెప్పి, అంటే వీళ్ళేం పెద్ద దేవుళ్ళ, వీళ్ళకి మర్యాద చేయలేదని చెప్పి సాధారణ అర్చకులపైన దాడి చేశారు. ఇదొకటే కాదండి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పోర్లపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి అర్చకుడు ఆలయానికి చెందిన భూమిని సాగు చేసుకుంటూ ఆ భూమిపై కన్నేసిన స్థానిక వైసీపీ నేతలు ఆక్రమించేందుకు ప్రయత్నించడంలో ఆ పూజారి భార్య పురుగుల మందు తాగి చనిపోయింది. ఇది ఒక సంఘటన. సీఎం సొంత జిల్లా కడపలో గడ్డి బజార్లో సత్యనారాయణ స్వామి ఆలయ ప్రధాన అర్చకులపై వీళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది దాడి చేశారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలులో రామలింగాచారి అనే అర్చకుడి ఇంటిని అధికార పార్టీ నేతలు కూల్చేయడంతో ఆ బాధ తట్టుకోలేక ఆయన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించిన గోరంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకుడు ఆరోగ్యం బాగలేక సెలవు అడిగితే ఏకంగా అధికారులే సెలవడిగిన పాపానికి అధికారులే అతని పైన దాడి చేశారు. అంటే చూడండి వీళ్ళు ఏ విధంగా దిగజారిపోయి ఉన్నారు. ఒకరా ఇద్దరా, ఎంతమంది అర్చకులపైన ఎంతమంది సామాన్యులపైన ఈ విధంగా దాడి చేస్తున్నారంటే వీళ్ళ అహంకారం ఏ విధంగా ఉంది. బ్రాహ్మణులపైన వాళ్ళు దైవాన్ని భావించి ఈ విధంగా వాళ్ళు 10 మందికి సేవ చేసి ఇలాంటి వాళ్ళను కూడా వీళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారంటే వీళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది అనుకోవాలి.
మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఈ రకమైన చర్యలకు పాల్పడుతున్న వైసీపీ నాయకులు ఈసారి ఏ ముఖం పెట్టుకుని ఓట్లాడుతారు అనుకోవచ్చు హిందువులని?
వాళ్ళకి సిగ్గు లేదండి. ఏంటంటే వీళ్ళు 5 ఏళ్లలో చేసింది ఏంటంటే కుల మత ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడమే వీళ్ళు చేసింది. 3 రాజధానులని 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారు. అదేవిధంగా కులాల మధ్య వీడు ఆ కులం ఈ కులం అని చెప్పి కులాల మధ్య చిచ్చులు పెట్టి గోదావరి జిల్లాల్లో చూసాం. ఆ రోజు అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా ఈ విధంగా పెట్టినప్పుడు అప్పుడు కావాలనే ఇష్యూ చేశారు వీళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే హిందూ దేవాలయాలపైన మైనారిటీలపైన ఈ విధంగా ఇప్పుడు చూసుకుంటే ఈయన పైన జరిగిన దాడి, గతంలో మైనారిటీలపైన, అదేవిధంగా క్రిస్టియన్ మిషనరీ భూములపైన, అన్ని మతాల వాళ్ళపైన దాడులు చేస్తూ అన్ని మతాల వాళ్ళని సమస్యలకు గురి చేస్తూ ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు బాధలు పడుతూ ఉంటే ఎకిలి నవ్వులు నవ్వుతూ ఉన్నారు ఇవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకని ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని ఖచ్చితంగా దించేయడానికి, ఈ అరాచకాల్ని, ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. రేపు రానున్న ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని భూస్థాపితం చేయడానికి ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా హిందూ, ముస్లిం, మైనారిటీ, అది క్రిస్టియన్ అందరూ ఏకమై, అన్ని ప్రాంతాలు ఏకమై, అన్ని మతాలు ఏకమై, అన్ని కులాలు ఏకమై కులమత ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అందరూ కంకణం కట్టుకున్నారు.